ప్రయాగ క్షేత్రంలో మహాత్ములైన మునులు, ఋషులు ఒక మహత్తరమైన యాగాన్ని తలపెట్టారు. ఆ వార్త విన్న మహాముని అయిన సూతుడు వాళ్ళ దర్శనం కోసం విచ్చేశాడు. అలా వచ్చిన సూతుణ్ణి చూసి మునులందరూ సంతోషం పొంది ఆయనను యథావిధిగా పూజించి స్తుతించి ఈ విధంగా అడిగారు. మునిశ్రేష్ఠ, మీరు ఆ భగవంతునితో సమానులు, త్రికాల జ్ఞానులు, తెలియనిది ఏది ఈ ముల్లోకాల్లో మీకు లేదు. కనుక మీ రాక మాకు ఎంతో ఆహ్లాదాన్ని. అన్ని సంపదల కంటే విద్యా సంపద ఎంతో ఉత్తమమైనదని అంటారు కదా, అటువంటి పురాణ విద్యను మీరు గ్రహించారు. మేము మీ నుండి ఒక విషయాన్ని తెలుసుకోవాలని కోరికను కలిగి ఉన్నాం. దయచేసి మా యందు అనుగ్రహంతో చెప్పండి. అదేమిటంటే, రాబోయే కలియుగంలో మానవులందరూ దుష్టులు, సత్యం పలకని వారు అవుతారని విన్నాం. అటువంటి కలియుగంలో వారి వారి పాపములను తొలగించుకునే తేలికైన ఉపాయం ఏమైనా ఉన్నదా? అదేవిధంగా కలియుగంలో మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుంది? భగవంతుడు ఉన్నాడు అని తెలిస్తే సరిపోదు కదా. భగవత్ స్వరూపం ఎలాంటిది? మోక్షం అంటే ఏమిటి? ఆ మోక్షాన్ని ఎలా పొందాలి అని ఈ విధంగా ప్రశ్నించారు. ఈ విధంగా ఎంతో జిజ్ఞాసతో ప్రశ్నించిన మునులను చూసి సూతుడిలా సమాధానం చెప్పసాగాడు. ఓ మునులారా, కలియుగం చాలా ఘోరమైనది. కలియుగంలో మానవుల ప్రవర్తన నమ్మశక్యం కానట్లుగా ఉంటుంది. పాప పుణ్య అని వివక్ష ఉండదు. అందరూ దుష్టులై సత్యం పలకటం అనేది ఉండదు. పరులను నింద చేయటంలోనే కాలక్షేపం చేస్తారు. ఎక్కడ చూసినా హింస. తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల గౌరవం లేని వారై ఉంటారు. స్నేహం విషయంలో కపటాన్ని కలిగి ఉంటారు. వారి వారి కర్మలను విడనాడతారు. అహంకారవశులై ఆత్మజ్ఞానాన్ని కోల్పోతారు. స్త్రీలలో పాతివ్రత్య ధర్మం అనేది ఉండదు. క్రూర స్వభావాన్ని కలిగి ఉంటారు. దొంగలే పాలకులు అవుతారు. అలా అని కలి యొక్క ప్రభావం నుంచి సులువుగా తరించి వేసే ఉపాయం ఏమీ లేదా అంటే తప్పకుండా ఉన్నది. ప్రతి ఒక్క మానవుడు తన యొక్క పాపపుణ్యములను ప్రక్షాళన చేసుకునే ఏకైక మార్గం శివపురాణ శ్రవణం. భక్తిభావంతో, చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో శ్రవణం చేయండి మునులారా. ఈ శివపురాణం ఇహంలో మానవుల పాపములను ప్రక్షాళన చేసి పరంలో మోక్షాన్ని ఇస్తుంది అని ఈ విధంగా సూత మహాముని శివపురాణం యొక్క గొప్పతనాన్ని ఋషులందరితో వివరించారు.